ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, like, share and comment చేయండి.
నడిచే వాళ్ళకి దారి ఇవ్వండి అమ్మా, మధ్యలో మధ్యలో దారిస్తే పురుషులకి వెనకాల ఏర్పాటు చేయమన్నారు కదా, వాళ్ళు వెనక్కి వెళ్తారు.
ఏలూరు బావిశెట్టి వారిపేటలో అన్నదానం అనమాట.
అదేవిధంగా స్త్రీలకి ముందు ఏర్పాటు చేశాం. రెండు కౌంటర్లో కూడా రెండు కౌంటర్లో కూడా సప్లై జరుగుతుంది. కంగారు ఏం లేదు, నెమ్మదిగా తినండి. కింద ఆకులు మాత్రం డస్ట్బిన్లో వేయండి అమ్మా, ఎందుకంటే అవి మనం తొక్కకూడదు. అందులో శుక్రవారం రోజు కింద ఆకు అనేది పడకూడదు, తొక్కకూడదు కూడా.
ఎంతమంది చూస్తున్నారో చూ
అది
Please like and share, subscribe to my channel.
మన కూనిశెట్టి వారి వీధిలో మహా అన్నసమారాధన జరుగుతుంది. మహా అన్న సమారాధన జరుగుతున్నది మన కూనిశెట్టి వారి వీధిలో. భక్తులంతా కూడా వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించవలసిన కోరుతున్నాం. ప్రతి భక్తులు కూడా వచ్చి ఈ అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. దేవుడి కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా చేయొచ్చు. దేవుడి కార్యక్రమం
ఏలూరులో అన్నదాన కార్యక్రమం అండి, చాలా బాగా చేస్తున్నారు. ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
కొంచెం సైడ్ ఇచ్చేయండి అమ్మా. మామూలుగా వెళ్ళే వాళ్ళు కొంచెం సైడ్ ఇవ్వండి, కొంచెం సైడ్ ఇవ్వండి చాలు.
మీకు ఐటమ్స్ ఏంటనేది చూపిస్తాను.
ఎందుకంటే పురుషులకి వెనకాల ఏర్పాటు చేయడం అనేది వాళ్ళు వెనక్కి వెళ్తారు. ఈ స్త్రీలంతా ఫుల్ పెద్ద కౌంటర్లో ఉంటారు. ముందు కౌంటర్లో స్త్రీలకి ఏర్పాటు చేయడం అనేది, వెనకాల కౌంటర్లో పురుషులకి ఏర్పాటు చేయడం అనేది గమనించండి.
సాంబార్ బకెట్ తీసుకొచ్చారు అది.
భక్తులకు మనవి,
Please like and share, subscribe to my channel.
అన్నప్రసాదం తిన్న తర్వాత me ఆకులన్నీ కూడా డస్ట్బిన్లో వేయండి అమ్మా, ఎందుకంటే తప్పకూడదు.
Thank you to all.
మీకు ఎంత కావాలన్నది వేసుకోండి, తిన్న తర్వాత వేసుకోండి, వేస్ట్ చేయొద్దు. మహా అన్నప్రసాదం, మహా అన్నప్రసాదం దేవుడి ప్రసాదం ఎంతమంది కానీ దొరకదు ఈ అవకాశం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్న సమాధంలో పాల్గొని
ఇవాళ ఒకసారి వదిలేదు.
దేవుడి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఫుడ్ పెట్టించుకుని ఆ వీడియో అది ఏమేమి ఐటమ్స్ అనేది తీయాలి అడుగుతున్నారు.
ఊరుకోరు గొప్పనే ఎవరైనా తాగి ఫోన్ చేసేటప్పుడు అందరికీ నచ్చదు. ఇందాక అమ్మాయి తీసుకుని వెళ్తుంది, వీడియో చేస్తుంది. ఎందుకంటే సై ఫీల్ అయిపోతారు. ఊరుకునే బాగాలే కదా.
ఫుడ్ పెట్టించుకో, ప్లేట్ పెట్టుకుంటా దాన్ని ఎట్టు పెట్టుకుంటా.
భక్తులకు మనవి, మన కూలిశెట్టి వారి
నేను పెట్టించా, నువ్వు ఇచ్చేసి.
మహా అన్న సమాధానం జరుగుతున్నది. ప్రతి భక్తులు కూడా వచ్చి
ఏ వీడియో తీయాలి.
ఈ అన్న సమాధాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
దా.
చిన్న ప్లేట్ అన్ని కూడా డస్ట్బిన్లో.